Hi అండి, మీ పేరు?
హాయ్. సూర్య.
బిగ్ బాస్ చూస్తున్నారా?
చూస్తున్నాం.
ఎలా అనిపిస్తుంది సీజన్ 8?
ఓకే, పర్లా.
పర్లేదు. అంటే అనుకున్న కంటెస్టెంట్స్ రాలేదా? అంత ఫన్ లేదా?
అంత లేదు, సీజన్ 4 ఉన్నట్టు లేదు. ఇప్పుడు ఏదో అట్లా అట్లా అవుతుంది.
ఓకే, ఇప్పుడు సోనియా ఎలిమినేషన్ అయ్యింది, సో మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
బాగుంది. అంటే ఈగర్లీ వెయిట్ చేశారా ఆమె ఎప్పుడు ఎలిమినేట్ అవుతుందని?
యా, అవును, ఎందుకంటే నిఖిల్ గేమ్ బాగుంటది. First of all Nikhil fans కదా, నిఖిల్ ఫ్యాన్స్, అందుకు సోనియా వెళ్ళిపోవడం బెటర్ then.
అంటే ఇప్పుడు సోనియా వెళ్ళిపోయింది కాబట్టి నిఖిల్ గేమ్ బాగా ఆడతారు అంటారా మరి?
యా, I hope ఆడతాడని అనుకుంటున్నాం మరి.
అంటే ఇప్పటి వరకు నిఖిల్ సరిగా గేమ్ ఆడలేదా?
లేదు, సోనియా వెనక తిరిగినట్టు అట్లా అనిపించింది అంతే.
అంటే ఇప్పుడు సోనియా వెళ్ళిపోయింది కాబట్టి హౌస్ మేట్స్ అందరూ కొంచెం కూల్ గా మంచిగా అరుపులు అవన్నీ తగ్గించి కొంచెం మంచిగా గేమ్ అనేది బాగా ఆడతారు అనిపిస్తుందా?
అనిపిస్తుంది. చూడాలి, ఈ రోజు నుంచి మళ్ళీ స్టార్ట్ చేయాలి.
ఇప్పుడు సడన్ గా ఒకరు వెళ్ళిపోవాలి అంటే హౌస్ మేట్స్ లో ఎవరు వెళ్ళిపోతే బాగుంటది?
సోనియా ఉండేది, బట్ ఈ వీక్ నుంచి ఈ వీక్ గేమ్ చూస్తే ఎవరు అనేది మళ్ళీ తెలుస్తుంది.
యష్మి మీద మీ ఒపీనియన్ ఏంటి? తను ఎలా ఆడుతుంది అసలు?
ఓకే, సమ్ టైమ్స్ కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది, బట్ ఓకే, పర్లే, ఆడుతుంది.
అంటే అగ్రెషన్ కొంచెం ఎక్కువ కనిపిస్తుంది అంటారా?
అవునవును, కొంచెం తగ్గించుకోవడం బెటర్.
ఇప్పుడు నామినేషన్స్ అయ్యేటప్పుడు ఎవరు కరెక్ట్ రీజన్ చెప్పి నామినేట్ చేస్తున్నారు?
కరెక్ట్ రీజన్స్ అంటే ఎవరి పాయింట్ ఆఫ్ లో వాళ్ళకి అదే కరెక్ట్ అనిపిస్తుంది, బట్ అక్కడ మనం ఉండి చూడం కాబట్టి సో యాక్సెప్ట్ చేయాల్సిందేగా.
అంటే సిల్లీ రీజన్స్ ఎవరైనా చెప్పినట్టు అనిపిస్తుందా నామినేషన్ చేసే టైం?
ఆహా లేదు, వాళ్ళ పాయింట్ ఆఫ్ లో చెప్పాల్సింది చెప్తున్నారు కాబట్టి అలా ఏం లేదు.
అంటే ఏమంటారు, తను ఉన్నాడు కదా, యష్మి అంది కదా ప్రతిసారి నిన్నే నేను నామినేట్ చేస్తాను, ప్రతి నామినేషన్ లో నువ్వైతే ఉంటావని చెప్పి అంది కదా మణికంఠని. సో ఈసారి నామినేట్ చేస్తారనిపిస్తుందా?
పాయింట్ అవుట్ చేశారనిపిస్తుంది మణికంఠని, సో ఏమో మేబీ చెయ్యొచ్చు అట్లానే అనిపిస్తుంది.
ఇప్పుడు నైనికా గేమ్ ముందులాగే ఉందా లేదంటే ఈ 2-3 వీక్స్ డల్ అయిందా ఫస్ట్ వీక్ తో పోల్చుకుంటే?
డల్ అయ్యింది, ఫస్ట్ ఉన్నట్టు లేదు, కనిపించట్లే గేమ్ లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్
అంటే తను ఎఫర్ట్ పెట్టట్లేదా, ఎఫర్ట్ పెట్టినా గెలవలేకపోతుందా?
పెట్టినట్టు కూడా అంతేమీ కనిపించట్లే ప్రస్తుతానికి మరి.
Okay, thank you so much.